నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. మిర్చి సాగులో వాణిజ్య పంటగా పండించడంలో మన రెండు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మొదటి స్థాయిలో ఉన్నాయి. ఇప్పుడు వచ్చే సమస్యలను చూసి చాలా మంది రైతులు కెమికల్స్ వాడుతున్నారు. కానీ మిరప మనం తీసుకునే ఆహారంలో ఒకటి. ఇలా వాడడం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. అయితే ఇప్పుడు పచ్చిమిర్చి పంట వేరు వ్యవస్థ నుండి అన్ని రకాల సమస్యలను ఎదుర్కొని ఆరోగ్యంగా బలంగా రావడానికి నికితా వారి రూట్ పవర్ ఆయిల్ ఐదు లీటర్ల డబ్బాను మీ ముందుకు తీసుకొచ్చాం. ఇది వాడడం వల్ల వేరు పటిష్టంగా ఉండి చీడపీడలు నివారించి బొబ్బర సమస్యను దూరం చేస్తుంది. ఇది మొత్తం ఐదు లీటర్లు ఉంటుంది. రెండు వందల లీటర్ల డ్రమ్ వాటర్ లో రెండు లీటర్ల ఆయిల్ వేసుకొని కర్ర సహాయంతో బాగా కలుపుకోవాలి. ఇది కేవలం మీకు పదిహేను వందల రూపాయలకు మాత్రమే లభిస్తుంది. దీనిని డ్రిప్ సదుపాయంతో లేదా డ్రిప్ సదుపాయం లేని వాళ్ళు డ్రించింగ్ అంటే మందు పంపు దగ్గర నాజిల్ తీసేసి వాడుకోవచ్చు. ఇలా చేయడం వల్ల భూమి గుల్లబారిపోయి వేరు పటిష్టంగా ఉండి మొక్క పెరుగుదలకు సహాయపడుతుంది. అంతేకాకుండా మొక్కకు కావాల్సిన పోషకాలను అందిస్తుంది. అలానే మొక్క బలంగా పెరిగి పక్క కొమ్మలు రావడానికి, ఆకులు ప్రకాశవంతంగా ఉండడానికి పటాష్ ఫినిష్ రీఫమ్ నూట అరవై లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. దీని ధర కేవలం పదహారు వందల రూపాయలు మాత్రమే. ఇలా మొదటి నుండి ఆయిల్స్ వాడుకోవడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది.
ఇప్పుడు శివరామరెడ్డి మూడు నాలుగు రౌండ్లు కొట్టినావు నువ్వు, ఏం చెబుతావు మన రైతులందరికీ ఇక్కడ?
ఇంత మాత్రం దాని నుంచి వాడచ్చు సార్. ఈ మందులు అయితే వాడాలా ఖచ్చితంగా. అయితే ఏమో తక్కువ లెక్కలో డిఫరెన్స్ ఉంది.
ఖచ్చితంగా కెమికల్స్కి దీనికి డిఫరెన్స్ కనబడుతుందా మీకు?
తక్కువ డోసులో అందులో అది నాలుగు రోజులకు కొట్టాల్సిన అవసరం లేదు. వారం వారం ఖచ్చితంగా కొట్టుకుంటుంటే ఏ కెమికల్ వాడాల్సిన అవసరం లేదు. ఏదైనా ఎక్స్ట్రాగా ఇట్లా మూడు పంతొమ్మిదిలో మన బోరాన్ అనేది వాడుకుంటే బాగుంటుంది అంతే.
అట్లాంటివి వేసుకోండి.
కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీకు కావాల్సిన మందులను ఆర్డర్ చేసుకోండి. ఇరవై నాలుగు గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.